అందుకే శపితమైనవి ఇచ్చి చూస్తాను, ఎందుకు ఇస్తాను అంటున్నాడంటే, కొన్నిసార్లు మన జీవితాల్లో కొన్నిటిని బట్టి ఇవెందుకు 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 కొన్ని ఇస్తాడంట. ఇచ్చిన దాన్ని బట్టి దిగులు పడుతూ ఏడుస్తూ, ఎందుకయ్యా నాకు ఇట్లాంటిది ఇచ్చావు, ఎందుకయ్యా నాకు ఇలా చేసావు అని అడగకుండా మనం ఏం చేయాలంట? దాని కొరకు ప్రయాసపడినప్పుడు, ఓకే నా బిడ్డ దీని కొరకు ఆలోచిస్తున్నాడు, దీన్ని మంచిగా మార్చాలని ఉద్దేశిస్తున్నాడు, కాబట్టి నేను వీడికి సహాయం చేస్తానని దేవుడు మరింత సహాయం నీకు అందిస్తాడు. అంతేగాని దాని ద్వారా నేను ఇంకొక 4 లక్షలు సంపాదిస్తానని ఆలోచన చేస్తున్నావు అనుకో, మొత్తం పోద్ది. కాబట్టి దేవుడు కొన్ని మీకు అప్పగించాడు. ఓకే, శపితమైనవి మీ దగ్గర ఉన్నాయి ఉండొచ్చు, అయితే దాన్ని మంచిగా మార్చటానికి నా వంతు నేను కృషి చేస్తానని ఆత్మలో ప్రార్థనలో మరింతగా మీరు ప్రయాసపడండి. ఏ శపితమైనది మీ జీవితంలో ఉండి మిమ్మల్ని తలనొప్పిగా నిన్ను మార్చి అనేకమైన బాధకి గురి చేస్తుందో దాన్ని నేను పరిశుద్ధమైనగా మార్చి మీ చేతికి తిరిగి మరలా అప్పగిస్తానని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఈరోజు. హల్లెలూయా.